నేనొక్క ప్రశ్న వేస్తున్నాను మిమ్మల్ని అందరినీ. నా ప్రార్థనలన్నిటికీ దేవుడు జవాబులు ఇచ్చాడు అన్నవారు ఎవరైనా ఉంటే చేయి చూపించండి. అన్నిటికీనా? మా ప్రార్థనలకు కొన్నిటికి జవాబులు రాలేదు అన్నవారు చేయి చూపిస్తారా? నిజమైన విశ్వాసులు కూడా ఉన్నారండి ఇక్కడ. మనం సాధారణంగా అండి అన్నిటికీ తలకాయ ఊపేయటం అనేది ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి చాలా అలవాటండి. మొహమాటం ఎక్కువ కదా మనకి, మొహమాటం ఎక్కువ, ఈగో ఎక్కువ. సో ఏం చేస్తామంటే తెలియకపోయినా కూడా తెలిసినట్టు తలకాయ ఊపటం, చెయ్యి ఎత్తకపోతే పక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, నా ప్రార్థనకు జవాబు రాలేదంటే నేను పాపిని అనుకుంటారేమో అని ఎత్తకుండా ఉండటం, ఇలాంటివన్నీ చేస్తుంటారు. దయచేసి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని అడిగేది ఎందుకంటే నేనేమి మీకు రివార్డ్స్ ఇవ్వడానికి కాదు, పైనుండి ఆయన చూస్తున్నాడు. ఎవరు చూస్తున్నారు? ఎక్కడున్నాం మనం? దేవుని సన్నిధిలో ఉన్నాం.